అందరికీ నమస్కారం. మన చిన్నప్పటి కథ అయిన రాజుగారి కొడుకులు ఏడు చేపలు. ఈ కథ చాలామందికి తెలుసు. అయితే ఈ కథ ఎంతో గొప్పగా ఆధ్యాత్మిక విలువలను తెలియజేస్తుందో తెలుసా? అయితే కథలోకి వెళ్ళాలి. రాజుగారు అంటే మనిషి. ఆయనకు ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్తధాతువులు. కొడుకులు వేటకం వెళ్ళడము అంటే జీవితాన్ని కొనసాగించడం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే అరిషడ్వర్గాలు అనగా ఆరు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నిటిని మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. అందుకే కథలో ఆరు చేపలను ఎండగట్టినట్టు చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప? అదే మనస్సు. దీన్ని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనస్సు అంటే ఏమిటి? మనస్సు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరొకటి మొలుచుకొస్తుంది. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతుంటే జీవితకాలం చాలదు. కోరికలన్నింటినీ జయింపజేసి మోక్షానికి వెళ్ళాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతుంటారు. మోక్షానికి వెళ్ళాలనుకోవడం కూడా ఒక కోరికే. ఆ కోరికను ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతున్నది ఏది? గడ్డిమేటు. గడ్డిమేటు అంటే ఏమిటి? కుప్ప పోసిన అజ్ఞానం. గడ్డిమేటులా కూరు పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టి లాగి పీకి ఒకనాటికి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానదాయకమైన మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్టే ఆ కుప్ప తరిగేది కాదు, తగ్గేది కాదు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడి నుండి రావాలి? అసలు ఆవు అంటే ఏమిటి? ఆవు అంటే అజ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం గడ్డి కుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాగ్ని అగ్నికణంగా మార్చి గడ్డిమేటు మీద వేస్తే కాలి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెబుతాడు శ్రీకృష్ణుడు. జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగ పురుషుడు మాత్రమే. ఈ గోవును ఎవరు మేపాలి? గొల్లవాడు మేపాలి. గొల్లవాడు అంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు, జ్ఞానరూపమైన భగవద్గీతను లోకానికి ప్రసాదించిన శ్రీకృష్ణుడు గొల్లవాడే కదా. అర్జునుడు అనే దూడను అడ్డు పెట్టుకొని వేదమనే ఆవు పాలు పిండి జ్ఞానరూపంగా మనందరికీ ధారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఈ గొల్లవాడు ఆ పని చేయలేదు. ఏమిరా నాయనా, ఆవును ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు.
ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టవలసిన అమ్మ ఎవరు? అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆమెనే ఈ లోకం జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవడం వల్ల గొల్లవాడికి ఆకలి తీరలేదు. ఓ జగన్మాత, ఈ గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇంతకీ ఆ పిల్లవాడు ఎవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడు. ఈ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడిది చీమ? దానికి ఇంకో పేరే సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపడానికి వచ్చే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం కనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవడం వలన తన విధిని నిలిపివేశాడా? లేదు, అమ్మ ద్వారా తన పనిలో భాగ్యమైన శిష్ట రక్షణను చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసార బాధలు, ప్రపంచ బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తున్నాం. మనల్ని ఈ బాధలే చీమలే కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటి ఈ పుట్ట? మనిషికి ఉండే సంసారం ఒక పుట్ట. ఈ పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలో అడుగుపెట్టే ముందు ఈ గొప్ప విషయం తెలియాలనే సదుద్దేశంతోనే మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు.